ఇకపై నా జీవితంలో మల్టీ స్టారర్స్ చేయను. నా పాత్రను ఓ సైడ్ క్యారెక్టర్ లాగా చేసి పారేశారు. నా మీద తీసిన సీన్లన్నింటినీ చెత్తబుట్టలో పారేసి నా పాత్రను డమ్మీని చేసేశారు. అసలు ఈ సినిమాను ఎందుకు చేశారంటూ నా ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తూ ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళిద్దరూ నన్ను మోసం చేశారు. ఈ మోసానికి నేను తట్టుకోలేకపోతున్నా. నాకైతే వాళ్ళిద్దరిని ఊచ కోత కోయాలనిపిస్తుంది. వాళ్ళు కనిపిస్తే చంపేయాలన్నంత కోపం వచ్చేస్తుంది. krishna గారితోనే కాదు, ఇకపై నేను ఎవరితోనూ మల్టీ స్టారర్ సినిమాలను చేసేది లేదు. నిర్మాతలు కూడా నా దగ్గరకు మల్టీ స్టారర్ సినిమాలతో రావద్దు. ఇది 1985 సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో పట్టరాని కోపంతో ఆగ్రహావేశాలతో sobhan babu గారు చేసిన వ్యాఖ్యలు. ప్రాణ స్నేహితుల్లాగా మెలిగే krishna sobhan babu గారుల మధ్య చిచ్చుపెట్టిన ఆ సినిమా పేరు Maha Sangramam. ఆ సినిమా విషయంలో ఎంత కాంట్రవర్సీ జరిగిందో బాక్స్ ఆఫీస్ వద్ద కూడా అంతే ఘోరంగా డిజాస్టర్ అయింది. sobhan babu గారి పాత్రను క్యారెక్టర్ ఆర్టిస్ట్ కంటే హీనంగా మార్చేసిన ఈ సినిమా కథ krishna గారి అభిమానులకు కూడా సంతృప్తిని ఇవ్వలేకపోయింది. ఫలితంగా బాక్స్ ఆఫీస్ హిట్ అవుతుందనుకున్న Maha Sangramam సినిమా కాస్త డిజాస్టర్ సినిమాగా మిగిలిపోయింది. అసలు ఇంతకీ Maha Sangramam సినిమా విషయంలో తెర వెనుక ఏం జరిగింది? సీనియర్ NTR గారి కోసం రాసుకున్న కథ krishna sobhan babu గారుల వద్దకు ఎలా వచ్చి చేరింది? ఇది మల్టీ స్టారర్ సినిమా, ఇద్దరికీ సమప్రాధాన్యం ఉంటుందంటూ కథను చెప్పారులే కానీ తీరా చూస్తే sobhan babu గారి పాత్రను క్యారెక్టర్ ఆర్టిస్ట్ కంటే హీనంగా తెర మీద ఎందుకు చూపించాల్సి వచ్చింది? వాళ్ళను ఊచకోత కోస్తా, కనిపిస్తే నరికేస్తా అంటూ sobhan babu గారి ఆగ్రహావేశాలకు కారణం ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సీనియర్ NTR గారు రాజకీయాల్లోకి వెళ్ళడంతో పరుచూరి బ్రదర్స్ ప్రత్యేకంగా ఆయన కోసమే రాసుకున్న కథలన్నింటినీ పక్కన పెట్టాల్సి వచ్చింది. ఆ కథలని కాస్త అటు ఇటుగా మార్చి ఇతర హీరోలతో సినిమాలను తీసిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. అలాంటిదే Maha Sangramam సినిమా విషయంలోనూ జరిగింది. 1983వ సంవత్సరంలో చిరంజీవి గారు హీరోగా కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో సంయుక్త మూవీస్ నిర్మాణ సారథ్యంలో ఖైదీ అనే ఓ బ్లాక్ బాస్టర్ హిట్ సినిమా వచ్చింది కదా. ఆ సినిమాకు కథ, డైలాగులను రాసింది పరుచూరి బ్రదర్సే. ఆ సినిమా ఇచ్చిన సక్సెస్కు ఫిదా అయిపోయిన నిర్మాత ధనుంజయ రెడ్డి గారు కోదండరామిరెడ్డి గారితోనే మరో సినిమాను తీయాలని భావించారు. ఏదైనా పవర్ఫుల్ సబ్జెక్టు ఉంటే చెప్పండని పరుచూరి బ్రదర్స్ను అడిగితే NTR గారి కోసం రాసి పెట్టుకున్న కథను చెప్పారు. ఆ కథ నిర్మాతకు బాగా నచ్చింది. అయితే ఇదే కథను ఇద్దరు హీరోల కథగా మార్చి sobhan babu krishna గారులతో తీస్తే ఎలా ఉంటుందంటూ నిర్మాత ధనుంజయ రెడ్డి గారు పరుచూరి బ్రదర్స్ వద్ద ఓ ప్రపోజల్ను పెట్టారు. ఓ నెల రోజుల టైం తీసుకుని మరి పరుచూరి బ్రదర్స్ ఈ సినిమా కథపై కసరత్తు చేశారు. దోపిడీ దొంగ క్యారెక్టర్ను అలాగే ఉంచుతూ అతడికి అన్నయ్యగా మరో హీరో క్యారెక్టర్ను సృష్టించారు. అతడిని మిలిటరీ ఆఫీసర్గా చూపించారు. దోపిడీ దొంగల అరాచకాలను చూసి ఉండబట్టలేక ప్రభుత్వం పర్మిషన్ తీసుకుని మరీ ఓ స్పెషల్ ఆపరేషన్ను చేపట్టడం, దోపిడీ దొంగల ముఠా నాయకుడిని అరెస్ట్ చేసి ప్రభుత్వానికి అప్పగించాలన్నది మిలిటరీ ఆఫీసర్ పాత్రలోని హీరో టాస్క్. తన కుటుంబానికి జరిగిన అన్యాయానికి పగ తీర్చుకోవడమే కాకుండా సామాన్య ప్రజలను దోచుకుంటున్న బడాబాబుల అంతు చూసే దోపిడీ దొంగగా పేద ప్రజలకు అండగా విప్లవ జ్యోతిగా నిలవడం అన్నది మరో హీరో టాస్క్.
ఇద్దరివి ఢీ అంటే ఢీ అనేలా ఉండేలా క్యారెక్టర్లను రాసుకుని మరీ పకడ్బందీగా కథను క్రియేట్ చేసి మరీ నిర్మాత ధనుంజయ రెడ్డి గారికి పరుచూరి బ్రదర్స్ కథను వినిపించారు. నిర్మాతకు కూడా బాగా నచ్చేయడంతో వెంటనే sobhan babu krishna గారులకు ఫోన్లు వెళ్ళాయి. మొదటగా krishna గారికి ఫోన్ చేస్తే కథ ఏంటన్నది నాకు ముందే చెప్పొద్దు, ఫస్ట్ sobhan babu దగ్గరికి వెళ్ళండి, ఆయనకు కథను చెప్పండి, ఆయన ఏ పాత్రను తీసుకుంటే మిగిలిన క్యారెక్టర్ను నేను తీసుకుంటాను అని krishna గారు స్వయంగా చెప్పడంతో బాల్ sobhan babu గారి కోర్టులోకి వెళ్ళిపోయింది. పరుచూరి బ్రదర్స్ కోదండరామిరెడ్డి గారు స్వయంగా వెళ్ళి మరీ sobhan babu గారికి కథను వివరించారు. పరుచూరి బ్రదర్స్ది వెరైటీ స్టైల్. ఏ పాత్రకు ఏ హీరో అయితే బాగుంటారన్నది వాళ్లకు బాగా తెలుసు. అందుకే మల్టీ స్టారర్ సినిమా కథలను హీరోలకు చెప్పేటప్పుడు వాళ్ళు చేస్తే బాగుంటుంది అనుకుంటున్న క్యారెక్టర్ను హైలైట్ చేస్తూ చెబుతూ ఆ క్యారెక్టర్కు ఆ హీరోలు కనెక్ట్ అయ్యేలా చేస్తూ కథలను నెరేట్ చేసేవాళ్ళు. దోపిడీ దొంగ క్యారెక్టర్ కంటే మిలిటరీ ఆఫీసర్ క్యారెక్టరే బాగుంది కదా అని sobhan babu గారి నోట్లోంచే వచ్చేలా చేసి మరి ఆ క్యారెక్టరే కావాలని ఆయనే అనేలా చేయటం అనేది పరుచూరి బ్రదర్స్ స్పెషాలిటీ. ఆ తర్వాత వెంటనే krishna గారి వద్దకు వెళ్ళి కథను చెబుతూ దోపిడీ దొంగ క్యారెక్టర్ను హైలైట్ చేసేలా కథను వివరిస్తే, అదేంటి ఇంత మంచి క్యారెక్టర్ను వదిలేసి మిలిటరీ ఆఫీసర్ క్యారెక్టర్ను sobhan babu తీసుకున్నాడేంటని krishna గారే ఆశ్చర్యపోవడం జరిగింది. మొత్తానికి ఇద్దరికీ కథ నచ్చటం, ఎవరి క్యారెక్టర్లను వాళ్ళు తెగ ఇష్టపడటం జరిగిపోయాయి. ఆ సినిమాకు Maha Sangramam అనే పేరును ముందే పెట్టుకున్నారు కూడా. 1984 సంవత్సరం ద్వితీయార్థంలో ఈ సినిమా షూటింగ్ను స్టార్ట్ చేసి త్వర త్వరగా చిత్రీకరణను ముగించేసి 1985 సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖున రిలీజ్ కూడా చేసేశారు. అయితే ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి ఒక్క నెల రోజుల ముందే krishna గారి అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ సినిమా సక్సెస్ జోష్లోనే ఉన్న krishna గారి అభిమానులకు ఈ Maha Sangramam సినిమాలోని krishna గారి క్యారెక్టర్ అంత హైని ఇవ్వలేకపోయింది. అరే, Maha Sangramamలోని krishna గారి క్యారెక్టర్ కంటే కూడా అగ్నిపర్వతం సినిమాలోని క్యారెక్టరే బాగుంది కదా అని సగటు సినీ అభిమానులు కూడా అనుకునేలా Maha Sangramam సినిమాలోని krishna గారి క్యారెక్టర్ తేలిపోయింది. పదునైన సంభాషణలు, భారీ స్థాయిలో ఫైట్లు, 4-5 పాటలు ఉన్నప్పటికీ krishna sobhan babu గారిల కాంబినేషన్ నుంచి ఇద్దరు హీరోల ఫ్యాన్స్ కోరుకునే స్థాయిలో Maha Sangramam సినిమా లేకుండా పోయింది. ఇక ఈ సినిమా ఫ్లాప్ అయిందన్న బాధ కంటే కూడా sobhan babu గారి పాత్ర విషయంలో జరిగిన రచ్చే సినీ ఇండస్ట్రీని ఓ కుదుపు కుదిపేసింది. ఈ సినిమా ఇప్పటికీ కూడా యూట్యూబ్లో అందుబాటులో ఉంది. సినిమా అంతా చూస్తే krishna గారి క్యారెక్టర్ ఏమో ఫుల్ లెంత్ రోల్ లాగా అనిపిస్తుంది, sobhan babu గారిది గెస్ట్ రోల్ లాగా ఉంటుంది. అంతేకాదు సినిమాలో ఆయన పాత్రకు ఉన్న నిడివి కూడా చాలా చాలా తక్కువ. పట్టుమని 10-15 సీన్లలో 10-15 సార్లు sobhan babu గారు కనిపిస్తారేమో అంతే. ఆయన క్యారెక్టర్ లెంత్ విషయంలోనే కాదు, ఆయన పాత్రను సినిమాలో చూపించిన తీరు కూడా sobhan babu గారిని తెగ బాధించింది. Krishnaతో ఢీ అంటే ఢీ అనేలా తన పాత్ర ఉంటుందని ఆయన భావిస్తే తెర మీద అది కాస్త తేలిపోయింది. ఓ సాదాసీదా క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా ఆయన పాత్రను చిత్రీకరించారు.
మిలిటరీ ఆఫీసర్ పాత్రలో ఉన్న sobhan babu దోపిడీ దొంగలు చేస్తున్నది తప్పని మొదట్లో వాదిస్తారు. ఆ తర్వాత క్లైమాక్స్కు వచ్చేసరికి వాళ్లే కరెక్ట్ ఏమో అని పై అధికారులకు సంజాయిషి ఇస్తుంటారు. ఆ వెంటనే వాళ్ళ అరాచకాలను అరికట్టాలంటే కనిపిస్తే కాల్చి పారేసేలా ఆర్డర్లు ఇవ్వమని కూడా సలహా ఇస్తారు. క్లైమాక్స్లో మిలిటరీ ఆఫీసర్ కాస్త దోపిడీ దొంగగా మారిపోయాడన్న భావన వచ్చేలా ఆయన క్యారెక్టర్ను చిత్రీకరించి అసలు ఆయన క్యారెక్టర్కే క్యారెక్టర్ లేకుండా చేశారు. జయసుధను పెళ్లి పేరుతో మోసం చేసి ఆమెను పోలీస్ స్టేషన్లో చిత్రహింసలకు గురి చేసిన సీన్లు వచ్చినప్పుడు sobhan babu గారు ఇలాంటి రోల్ను ఎందుకు ఓకే చేశారంటూ ఆయన ఫ్యాన్స్ తెగ ఫీల్ అయిపోయారు. అభిమాన సంఘాల నుంచి వచ్చిన రెస్పాన్స్ను చూసిన sobhan babu గారు మరోసారి సినిమాను ప్రత్యేకంగా చూసి మరీ పట్టరాని కోపంతో ఊగిపోయారు. పరుచూరి బ్రదర్స్ కనుక నా కళ్ళ ముందు కనిపిస్తే వాళ్ళను ఊచ కోత కోస్తా, ఇక నేను ఈ జన్మలో మల్టీ స్టారర్లు చేయను, నన్ను నమ్మించి మోసం చేశారు, కథగా చెప్పింది ఒకటి తీసింది ఒకటి, సినిమాలో చూపించింది మరొకటి అంటూ sobhan babu గారు తెగ ఫైర్ అయిపోయారు. sobhan babu గారి ఆగ్రహం గురించి తెలిసిన krishna గారు కాస్త సంజాయిషి కూడా ఇచ్చుకోవాల్సి వచ్చింది. sobhan babu గారితో కలిసి నేను ఎన్నో సినిమాల్లో నటించాను. ఏ కథ నా దగ్గరకు వచ్చినా ముందుగా ఆయన దగ్గరికే పంపించేవాడిని. ఆయన తీసుకోగా మిగిలిన పాత్రను నేను తీసుకునేవాడిని. ఈ సినిమా విషయంలోనూ కథను ముందుగా sobhan babu గారి దగ్గరికే పంపించాను. ఆయన ఇష్టపడి ఓ పాత్రను తీసుకున్న తర్వాతే మరో క్యారెక్టర్ను నేను తీసుకున్నాను. సినిమా విడుదలకు ముందు ఎడిటింగ్ టేబుల్ వద్ద ఏం జరిగిందన్నది నాకు తెలియదు, అది నాకు సంబంధం లేని వ్యవహారం అంటూ krishna గారు కూడా రియాక్ట్ అయ్యారు. అయితే ఈ సినిమా విషయంలో ఇంత రచ్చ జరగడానికి అసలు కారణం ఏంటన్నది ఆ తర్వాత రోజుల్లో పరుచూరి గోపాలకృష్ణ గారు ఓ ఇంటర్వ్యూలో వివరించారు. 1985లో వచ్చిన Maha Sangramam సినిమా విషయంలో sobhan babu మాపై ఆగ్రహంతో ఉన్నారని తెలిసింది. I will massacre Paruchuri brothers అంటే పరుచూరి బ్రదర్స్ను ఊచ కోత కోస్తా అని అన్నారని కూడా మాకు తెలిసింది. ఈ సినిమా గురించి చెప్పాలంటే NTR గారి కోసం రాసుకున్న కథను krishna, శోభన్ బాబుల మీదకు మార్చాల్సి వచ్చింది. వాళ్ళను దృష్టిలో పెట్టుకుని కథను మార్చాం. సినిమా కూడా బాగానే వచ్చింది. అయితే అంత బాగా వచ్చిన సినిమాలో sobhan babu పాత్ర చాలా వరకు ఎగిరిపోయింది. దాదాపు 3000 అడుగుల నిడివిగల పాత్ర ఎగిరిపోయింది. sobhan babu ఈ సినిమాలో మిలిటరీ ఆఫీసర్. ఆయన పాత్రలో కామెడీ సీన్స్ చాలా ఉంటాయి. మిలిటరీ పాత్ర కావడంతో సెన్సార్ సమయంలో ఓ ఆర్మీ ఆఫీసరు సినిమాని చూడడానికి వచ్చారు. మిలిటరీ ఆఫీసర్తో కామెడీ సీన్లేంటి, మేము ఒప్పుకోం, కట్ చేయాల్సిందే, ఆ డైలాగులు తీసేయాల్సిందే, ఆ సీన్ వద్దు, ఈ సీన్ వద్దు అంటూ చాలా సీన్లకు ఆయన అభ్యంతరం పెట్టారు. దీంతో చేసేదేమీ లేక sobhan babu పాత్రకు కత్తెర వేసేయాల్సి వచ్చింది. ఆ మిలిటరీ ఆఫీసర్ అభ్యంతరం పెట్టిన సీన్లన్నింటినీ తీసేసి చూస్తే sobhan babu పాత్ర చాలా వరకు ఎగిరిపోయింది. దీంతో సహజంగానే krishna గారి వేషం తెరపై ఎక్కువసేపు కనిపించింది. సినిమా రిలీజ్ తర్వాత చూసి తన పాత్ర తగ్గిపోయిందని తెలిసిన Sobhan Babu I will massacre Paruchuri brothers అంటూ ఫైర్ అయ్యారు. నిజానికి ఇందులో మా తప్పేమీ లేదు, కానీ మా వల్లే ఇది జరిగిందని ఆయన భ్రమపడ్డారు.
కానీ 2 ఏళ్ల తర్వాత నిర్మాత ద్వారా అసలు విషయం sobhan babu గారికి తెలిసింది. మా తప్పేమీ లేదని ఆయనకు అర్థమైంది. తనంతట తానే ఫోన్ చేసి మరీ ఆనాడు కోపంలో మీ మీద నోరు జారానంటూ సంజాయిషి ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అసలు sobhan babu గారు మాకు ఫోన్ చేయడమే గొప్ప విషయం. మా తప్పేం లేదని మీరు గ్రహించారు, మాకు అంతే చాలని చెప్పాము. ఆ తర్వాత రోజుల్లో మామూలుగానే మేము ఆయన కోసం వేరే సినిమాల కోసం పనిచేశాము. ఆయన కోసం ప్రత్యేకంగా కథలను కూడా రాశాము అంటూ పరుచూరి గోపాలకృష్ణ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా 1985లో వచ్చిన Maha Sangramam సినిమా తర్వాత sobhan babu krishna గారుల కాంబినేషన్లకు పులి స్టాప్ పడినట్టయింది. ఇద్దరూ సన్నిహితంగానే మెలిగినా ఒకరి సినిమాల ఫంక్షన్లకు మరొకరు వెళ్ళినా కూడా ఇద్దరూ కలిసి మాత్రం సినిమాల్లో నటించలేదన్నది వాస్తవం. ఇదండి Maha Sangramam సినిమా తెర వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.